శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శివానుగ్రహం పొందిన అరవై మూడు మంది నాయనార్ల యొక్క చరిత్రలను సుందరమూర్తి నాయనారు ప్రారంభిస్తూ మొట్టమొదట తిరునీలకంఠ నాయనారు గురించి చెబుతున్నారు. ఈ తిరునీలకంఠ నాయనారు చిదంబర మహానగరంలో ఒక కుమ్మరి జాతి యందు జన్మించారు. ఈ నాయనారు పేరు ఏంటి అన్నది కూడా ఎవరికి తెలియదు. ఎందుకు అంటే ఆయన సదా ఎప్పుడు కూడా నీలకంఠేశ్వర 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 అని నామజపం చేస్తూ ఉండేవారట. అందువలన అందరూ కూడా ఆయనను తిరునీలకంఠ తిరునీలకంఠ నాయనార్ అని పిలవడం ప్రారంభించారు. ఈ తిరునీలకంఠ నాయనారు కుల ధర్మ వృత్తి ప్రకారం మట్టి కుండలను తయారు చేస్తూ, మట్టి పాత్రలను తయారు చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఆయనకు లక్ష్మీదేవి లాంటి భార్య కూడా ఉంది. ఇద్దరు కూడా మహాశివభక్తులు. అలా ఆ మట్టి పాత్రలను, మట్టి కుండలను అమ్ముతూ వాటితో జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. వారు చేసే సేవ ఏంటి అంటే శివభక్తులకు కావాల్సిన మట్టి పాత్రలను, మట్టి కుండలను ఉచితంగా ఇచ్చేవారు. శివభక్తులు విభూతి వేసుకోవడానికి కావలసిన అనువైన పాత్రలను తయారు చేసి శివభక్తులకు అందిస్తూ ఉండేవారు ఈ దంపతులు. ఆ ఊరిలో ఉన్న వారందరూ కూడా ఈ దంపతులను చూసి ఆదర్శవంతంగా జీవిస్తూ ఉండేవారు. ఎందుకు అంటే వారి మనస్సు, వారి యొక్క మంచితనము అలాంటిది. అంతటి గొప్ప మనస్తత్వం కలిగిన వారు ఈ తిరునీలకంఠ నాయనార్. ఈ తిరునీలకంఠ నాయనారు ప్రతిరోజు కూడా సాయంకాలం వేళ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకుంటూ ఉండేవారు. అలా ఒకరోజు శివాలయానికి వెళ్ళి వస్తూ ఉండగా స్వామివారిని తనివి తీరగా దర్శించుకొని సాయంకాలం అలా వస్తూ ఉండగా వర్షం మొదలవుతుంది. ఈ వర్షధాటికి తట్టుకోలేక తిరునీలకంఠ నాయనారు ఒక దాసి యొక్క ఇంటి చూరు కింద నిలబడతారు. అలా నిలబడి ఉండగా లోపలున్న దాసి తాను నమిలి ఉమ్మిన ఆ తాంబూలపు నీటిని బయటికి తెచ్చి పారబోస్తుంది. అలా పారబోసిన నీళ్లు ఈ తిరునీలకంఠ నాయనారు పైన వచ్చి పడుతుంది. వెంటనే తిరునీలకంఠ నాయనారు నీలకంఠేశ్వర నీలకంఠేశ్వర అని జపిస్తారు. సదా ఆయనకి నోటి వెంట ఈ తిరునీలకంఠ నాయనార్, ఈ తిరునీలకంఠ నామమే వస్తూ ఉండేది ఆ తిరునీలకంఠ నాయనార్ యొక్క నోటి గుండా.
అలా ఆ నామం వినగానే అక్కడ నిలుచున్నది తిరునీలకంఠ నాయనార్. అయ్యో మనం తప్పు చేశామని వెంటనే ఆ దాసి ఆ నాయనార్ దగ్గరికి వెళ్ళి, స్వామి క్షమించండి, నేను పొరపాటు చేశాను, ఈ అశుద్ధాన్ని మీ పైన పారబ్రోసాను, దయచేసి మీరు లోపలికి వచ్చి ఈ అశుద్ధాన్ని శుభ్రపరుచుకొని మీరు వెళ్ళండి మీ ఇంటికి అని పిలుస్తుంది. వెంటనే తిరునీలకంఠ నాయనారు సంకోచంతోనే లోపలికి వెళ్తారు. ఎందుకు అంటే అది ఒక వేశ్య యొక్క ఇల్లు. సరే వెళ్ళి ఆ అశుద్ధాన్ని శుభ్రపరచుకొని మనం వెళ్ళిపోదామని లోపలికి వెళ్ళిన ఆ తిరునీలకంఠ నాయనారుకు కొత్త వస్త్రాలను సమర్పించుకుంటుంది ఆ దాసి. ఆ కొత్త వస్త్రాలను ధరించి చందనం కూడా ఇస్తుంది. ఆ చందనాన్ని తీసి ఒంటికి అలుముకొని కాసేపు అక్కడే గడిపి మళ్ళీ తిరునీలకంఠ నాయనారు ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వచ్చిన ఆ తిరునీలకంఠ నాయనార్ను తన భార్య చూడగానే సందేహిస్తుంది. ఎందుకు అంటే ఆ కొత్త వస్త్రాలను, ఆయన అలుముకున్న చందనము, వీటన్నిటినీ కూడా చూసి ఇతను దాసి ఇంటికి వెళ్ళి వచ్చాడు అని సందేహించి ఏడుస్తుంది. నేను ఆయనకి ఏమి కొరత పెట్టాను, ఆయనకి కావాల్సిన అన్నీ కూడా నేను ఏర్పాటు చేశాను కదా, ఆయనకి ఏమేమి కావాలో అన్నీ కూడా నేను చేసి పెడుతున్నాను, కానీ నన్ను కాదనుకొని దాసి ఇంటికి వెళ్ళి వచ్చాడు అని ఏడుస్తూ కోపగించుకుంది. తాను కోపగించుకుంది. ఎలా కోపగించుకుంది అంటే అరిచి నలుగురిని పిలవలేదు. ఇక తనతో నేను మాట్లాడకూడదు అని నిర్ణయించుకొని తనకు కావలసిన, అంటే తన భర్తకు కావలసిన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఎంత కావాలో అంత మాట్లాడుతూ నడుచుకుంటూ ఉంది ఇంట్లోనే. ఎలా నడుచుకుంటూ ఉంది అంటే తిరునీలకంఠ నాయనార్ యొక్క చిటికిన వేలు కూడా ఆమె పైన పడకుండా అలా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంది. రెండు మూడు రోజులు అయ్యింది. తిరునీలకంఠ నాయనారు ఎంతో సర్ది చెప్పాడు, నేను తెలియకుండా దాసి ఇంటికి వెళ్ళాను, నన్ను క్షమించు, అక్కడ తప్పు జరిగిందా లేదా అన్నది తెలియదు, అది చెప్పడం కూడా అంత మర్యాద కాదు. కానీ తిరునీలకంఠ నాయనారు తన భార్య దగ్గర వేడుకున్నారు, నన్ను క్షమించు, నేను ఇక ఆ దాసి ఇంటికి వెళ్ళను, నేను చేసింది తప్పే అని సర్దుబాటు చెప్పాడు. కానీ తన భార్య తనతో సహజంగా ఇంతకు ముందు ఎలా ఉంటుందో అలా ఉండలేదు. కానీ ఆ తిరునీలకంఠ నాయనారుకు కావలసిన అన్ని వసతులు చేస్తూ ఉంది. బట్టలు ఉతికి పెడుతుంది, ఆహారాన్ని సమయానికి తయారు చేసి ఇస్తుంది. ఇన్ని పనులు చేస్తూ ఉన్నా కూడా ఎలా ఉంటుంది అంటే తన యొక్క చిటికును వేలు కూడా తన పైన పడకుండా నడుచుకుంటూ ఉంది. అలాంటి దాంపత్యం కొనసాగుతూ ఉంది.
సరే, మనకు కావలసిన అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ ఉంది, ఆహారం తయారు చేసి పెడుతూ ఉంది, సర్దుకునిందిలే అని తిరునీలకంఠ నాయనారు ఒకరోజు ఏం చేస్తాడు, తన యొక్క భార్య దగ్గరకు చేరుకుంటారు. చేరుకోగానే తనను తాకాలని ప్రయత్నిస్తాడు. ప్రయత్నించగానే ఆ తిరునీలకంఠ నాయనారు యొక్క భార్య ఒక మాట అంటుంది, మమ్మలను తాకితే ఆ నీలకంఠేశ్వరుడి పైన ఆనే అని ప్రతిజ్ఞ చేస్తుంది. వెంటనే తిరునీలకంఠ నాయనారు స్థానువుగా నిలబడిపోతారు. తన భార్యను తాకరు. తన భార్య పైన అమితమైన ప్రేమ తిరునీలకంఠ నాయనారుకు. కానీ తన భార్య కన్నా ఎక్కువ ప్రేమ భక్తి ఆ పరమేశ్వరుడి పైన. పరమేశ్వరుడి పైన ఆనపెట్టింది కాబట్టి నేను తాకను అని నిర్ణయించుకున్నారు. తన భార్య అన్న మాట ఏంటి, మమ్మల్ని తాకవద్దు అని అంది. దానిలో తిరునీలకంఠ నాయనకు అర్థమైంది ఏంటి అంటే, మమ్మల్ను అని అనడంలో నన్ను, నా స్త్రీ జాతిని తాకవద్దు అని అర్థమైంది తిరునీలకంఠ నాయనారుకు. అప్పటి నుండి తిరునీలకంఠ నాయనారు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏ స్త్రీని కూడా మనసునందు తలవలేదు అప్పటి నుండి. సరే, వీరిద్దరి శపథం అలా ఉంటే కూడా వారిద్దరి మధ్య ప్రేమ తగ్గలేదు. తిరునీలకంఠ నాయనారుకు ఏ ఏ ఏవేవి కావాలో అవన్నీ కూడా సమకూరుస్తూ, బట్టలు ఉతికి పెడుతూ, ఆహారం తయారు చేసి పెడుతూ, ఎంత కావాలో ఎంత అవసరమో అంత మాట్లాడుతూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి ఉన్నది చిన్న కుటీరం ఒకటే, ఒకే ఒక గది. ఆ గదిలో కూడా సగం వరకు కుండలు ఉంటాయి, మరొక సగభాగంలో వారు నిద్రించాలి రాత్రిపూట. అలాంటి చిన్న గదిలో సంసారంలో ఉంటూ కూడా ఒక సన్యాసిలా జీవిస్తూ ఉన్నారు వారి ఇరువురు కూడా. ఇలా ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, వారికి వృద్ధాప్యం వచ్చేంత వరకు అలా ఒక సన్యాసిలా జీవిస్తున్నారు ఆ దంపతులు. వారికి మెల్లమెల్లగా గూని కూడా వచ్చేసింది అన్నమాట. అంటే అంత వృద్ధాప్యంలోనికి జారుకున్నారు ఆ శివభక్తులు. అలా ఉండగా వారి యొక్క భక్తిని, వారి యొక్క సత్యనిష్టకు సంతోషించిన పరమేశ్వరుడు వారి యొక్క తపస్సును లోకానికి తెలియజేయాలని ఒక ఒక వృద్ధుడి వేషంతో శరీరమంతా విభూతి పూసుకొని ఒక గోచి కట్టుకొని తిరునీలకంఠ నాయనార్ దగ్గరకు వస్తాడు పరమేశ్వరుడు. అలా తప్పు చేసిన వాడిని కూడా అనుగ్రహించడానికి పరమేశ్వరుడు వస్తాడా అంటే వస్తాడు. ఎప్పుడు తన తప్పును తెలుసుకొని తప్పును సరిదిద్దుకొని మళ్ళీ జీవనాన్ని కొనసాగిస్తాడో, ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తాడో అటువంటి భక్తుణ్ణి అనుగ్రహించడానికి పరమేశ్వరుడు కిందకు దిగి వస్తాడు.
ఇదే సంఘటన మనము ఆళ్వార్ల యొక్క చరిత్రలో కూడా గమనించవచ్చు. ఆళ్వార్లలో తొండరడిప్పొడి ఆళ్వార్ అంటే విప్రనారాయణ వారి యొక్క జీవితంలో కూడా దాసికి కట్టుబడిన ఆ ఆళ్వార్ను అనుగ్రహించడానికి శ్రీరంగనాథుడే స్వయంగా తన తన శిష్యుడు అని చెప్పుకొని వచ్చి ఆ విప్రనారాయణ వారిని అనుగ్రహించారు. మనం ఆళ్వార చరిత్రలో తెలుసుకున్నాం కదా. అలా భగవంతుడు తన భక్తుడు తప్పుదారిలో నడుస్తూ ఉంటే కూడా ఆ తప్పుదారి నుంచి మళ్లించి మళ్ళీ తన దారికి రప్పించుకోవడం కోసం పరమేశ్వరుడే దిగివచ్చి అనుగ్రహిస్తాడన్నది ఈ నాయనార్లలో ఆళ్వార్ల యొక్క జీవితాల్లో మనం చూడవచ్చు. అలా ఈ తిరునీలకంఠ నాయనారు తన పత్ని ఇద్దరు కూడా వృద్ధాప్యం వచ్చేంత వరకు బ్రహ్మచర్యంతో ఉన్న ఆ శక్తిని, ఆ తపస్సును లోకానికి తెలియజేయాలని పరమేశ్వరుడు ఆ ఆ వృద్ధుడి రూపంలో వచ్చారు. రాగానే తిరునీలకంఠ నాయనారు ఆ వృద్ధ స్వరూపంతో ఉన్న పరమేశ్వరుణ్ణి, పరమేశ్వరుడు అని తెలియదు, ఆయన ఒక శివభక్తుడు అని భావించి ఆ వృద్ధుణ్ణి తీసుకెళ్ళి కూర్చోబెట్టి కాళ్ళు కడిగి తనకు కావలసిన ఉపచారాలన్నీ చేసి, స్వామి మీకు ఏమి కావాలి, మీరు ఆజ్ఞాపించండి అని అనగానే, మీరేనా తిరునీలకంఠ నాయనారు? అవును స్వామి, నేనే తిరునీలకంఠ నాయనారు. మీరు ఉచితంగా కుండల్ని అదేవిధంగా విభూతి పాత్రలను కూడా శివభక్తులకు ఇస్తూ ఉంటారు అని అని చెబుతూ ఉంటే విన్నాను, అది నువ్వేనా? అవును స్వామి, నేనే. మీకు కూడా కొత్త విభూతి పాత్ర కావాలా? ఇస్తాను తీసుకోండి అని అనగానే, లేదు లేదు, నా దగ్గర విభూతి పాత్ర ఉంది, అది నీ దగ్గర భద్రపరిచి వెళ్దామనే వచ్చాను. నేను కొద్ది దూరం వెళ్ళవలసి ఉంది, రావడానికి రెండు మూడు రోజులు పడుతుంది, కాబట్టి ఈ విభూతి పాత్రను జాగ్రత్తగా నీ దగ్గర ఉంచు. నేను దీన్ని తీసుకెళ్ళి రావడం దీన్ని తీసుకెళ్ళి రావడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది. ఇది తీసుకెళ్తే మళ్ళీ అక్కడెక్కడైనా మర్చిపోయి వచ్చేస్తానేమో. ఇది చాలా మహిమాన్వితమైన విభూతి పాత్ర, దీనికి సరి సమానంగా బంగారం వజ్రాలు కూడా తోగవు, అంతటి మహిమాన్వితమైన విభూతి పాత్ర ఇది. దీనిని నీ దగ్గరే భద్రంగా ఉంచు అని తిరునీలకంఠ నాయనారు చేతికి ఆ విభూతి పాత్రను ఇస్తాడు. ఆ విభూది పాత్రను జాగ్రత్తగా తీసి బట్టలో చుట్టి ఒక ఇనుప పెట్టి యందు భద్రపరుస్తారు తిరునీలకంఠ నాయనార్. ఇక ఆ శివభక్తుడు సెలవు తీసుకొని వెళ్ళిపోతాడు. తిరునీలకంఠ నాయనారు జాగ్రత్తగానే చూసుకుంటూ ఉన్నాడు ఆ పెట్టెలో ఉన్న విభూది పాత్ర. అది ఇచ్చింది పరమేశ్వరుడు, దానిని ఏం చేయాలో పరమేశ్వరుడికి తెలుసు. కాబట్టి రెండు మూడు రోజుల తర్వాత ఆ వృద్ధుడు మళ్ళీ తిరునీలకంఠ నాయనార్ దగ్గరకు వచ్చి, నాయనా నీ దగ్గర ఇచ్చాను కదా ఆ విభూది పాత్ర, దాన్ని తా, నేను పనిగా వెళ్ళాలి అని అడగగానే, స్వామి ఇప్పుడే కదా వచ్చారు మీరు, రండి లోపలికి వచ్చి కూర్చోండి, కొద్ది కొంచెంసేపు సేద తీరండి, మీకు కావలసిన ఉపచారాలన్నీ చేస్తాము, కొద్దిగా ప్రసాదం స్వీకరించండి, తరువాత ఆ విభూతి పాత్రను ఇస్తాను, తీసుకెళ్దురు గాని అని అంటారు తిరునీలకంఠ నాయనార్. లేదు లేదు నాయనా, నాకు కొద్దిగా పని ఉంది, నేను అవసరంగా వెళ్ళాలి, కాబట్టి వెంటనే ఆ విభూతి పాత్రను తే అని అనగానే సరే అని తిరునీలకంఠ నాయనారు లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ విభూతి పాత్ర ఉండదు.
అది అదృశ్యమైపోయి ఉంటుంది. వెంటనే ఏం చే తిరునీలకంఠ నాయనారుకు ఆశ్చర్యమేస్తుంది, భయపడతాడు. ఏం చేయాలో తెలియడం లేదే అని తన భార్యను పిలిచి, నువ్వేమైనా తీసావా ఈ విభూది పాత్ర, ఇక్కడ కనబడడం లేదు అని అనగానే, స్వామి నేను తీయలేదు అని తన భార్య సమాధానం ఇస్తుంది. వెంటనే ఇద్దరు కూడా ఆ శివ భక్తుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఇచ్చిన విభూది పాత్ర ఇక్కడే పెట్టాము, కానీ అది కనబడడం లేదు అని అనగానే, ఏం ఏం చెబుతున్నావు, నేను నీకు ముందుగానే చెప్పాను అది చాలా మహిమాన్వితమైన పాత్ర అని, నా యొక్క విభూది పాత్రను నువ్వే దొంగిలించావు, నువ్వు అబద్ధం చెబుతున్నావు, నా విభూది పాత్రను నాకు తెచ్చివ్వు అని అనగానే, లేదు స్వామి నేను ఇక్కడే పెట్టాను, ఇది ఎలా అదృశ్యమైందో నాకు అర్థం కావడం లేదు, నీకు కొత్త విభూది పాత్రను ఇస్తాను అని అనగానే, నువ్వు బంగారంతో విభూది పాత్ర తయారు చేసి ఇచ్చినా నాకు అవసరం లేదు, నా యొక్క విభూది పాత్రే నాకు కావాలి, నేను ముందుగానే చెప్పాను అది బంగారం వజ్రాలతో సమతోగదు, అంతటి మహిమాన్వితమైన విభూది పాత్ర అని నీకు ముందుగానే చెప్పాను, కాబట్టి నువ్వే దాన్ని దొంగిలించావు, నువ్వు నా యొక్క విభూతి పాత్రని ఇవ్వాలి అంతే అని అనగానే వారిద్దరూ కూడా తిరునీలకంఠ నాయనారు వారి భార్య ఇద్దరు కూడా భయపడి మోకాలపైన పడి నమస్కరిస్తూ, స్వామి మేము దొంగతనం చేయం, మేము అలాంటి వాళ్ళం కాదు, మేము దొంగిలించలేదు, మీరు ఇచ్చిన పాత్ర అక్కడే పెట్టాము, కానీ ఎలా అదృశ్యమైందో మాకు తెలియడం లేదు, మమ్మల్ని క్షమించండి అని అనగానే, నువ్వే దొంగిలించావు, దొంగతనం చేయలేదని అబద్ధం చెబుతున్నావు, నీ కుమారుడిని పిలువు, నీ కుమారుడి పైన ప్రమాణం చేసి చెప్పు, పిలువు, నీ పిల్లల్ని పిలువు అని అనగానే ఆ తిరునీలకంఠ నాయనారు తన ధర్మపత్ని ఇద్దరు కూడా మోకాల పైన పడి రెండు చేతులు కూడా జోడించి, స్వామి మాకు పిల్లలు లేరు, మాకు పిల్లలు పుట్టలేదు అని అనగానే, సరే పిల్లలు లేరని చెప్తున్నారు కదా, నీ యొక్క భార్య పైన ప్రమాణం చెయ్యి అని అనగానే, లేదు స్వామి నేను నా భార్యను నేను తాకను అని అనగానే ఆ శివభక్తుడికి కోపం వచ్చి, ఏమిటి మీరు చెబుతున్నది, ఇది ఇక్కడ తేలదు, రండి ఊరి పెద్దల ముందే తేల్చుకుంటాను, నాతో రండి అని పిలుచుకెళ్తాడు ఆ వృద్ధ శివభక్తుడు. ఆ కాలంలో తీర్పునిచ్చేది ఎవరు అంటే చిదంబర క్షేత్రంలో ఉండే దీక్షితులు. వారి గురించి ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, వారు సామాన్యమైన వ్యక్తులు కాదు అని. వారు సాక్షాత్తు శివగణాల్లో కొంతమంది ఆ నటరాజస్వామి వారిని ఆరాధిస్తూ ఉంటారు. అటువంటి దీక్షితులే అప్పుడు తీర్పులు చెప్పేవారట. అలా ఆ దీక్షితులను పిలిచి జరిగినవన్నీ జరిగినవన్నీ కూడా ఆ శివభక్తుడు తెలియజేస్తాడు. ఆ దీక్షితులు తిరునీలకంఠ నాయనార్ను చూసి, ఇతను చాలా మంచివాడు, శివభక్తుడు, పరమ శివభక్తుడు, అందరికీ కూడా కుండలు మట్టి పాత్రలు ఉచితంగా ఇచ్చేవాడు. ఇతను నీ యొక్క విభూది పాత్రను దొంగిలించి ఉండడు అని అనగానే, లేదయ్యా, ఈయనే దొంగిలించాడు, నేను ముందుగానే చెప్పాను అది చాలా మహిమాన్వితమైన విభూది పాత్ర అని, కాబట్టి కావాలనే దొంగిలించాడు. సరే, దొంగిలించలేదని తన పిల్లలపైన ప్రమాణం చేయరా అంటే, నాకు పిల్లలు లేరు, పిల్లలు పుట్టలేదు అంటున్నాడు. సరే, పిల్లలు లేదు కదా, నీ భార్య పైన ప్రమాణం చేయరా అంటే, నేను నా భార్యను తాకను అని సాకులు చెబుతున్నాడు, ఏంటో మీరే అడగండి అని అనగానే ఆ దీక్షితులు, ఏమి తిరునీలకంఠ, నీకు పిల్లలు లేరనే విషయం మాకు తెలుసు, కానీ నీ భార్య పైన ప్రమాణం చేసి చెప్పవచ్చు కదా అని అనగానే, ఇక ఆయన దాచలేక ఈ విషయం, అంటే తాను యవ్వనంలో ఉన్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలలో ఉన్నప్పుడు ప్రమాణం చేసిన విషయం పక్కింటికి కూడా తెలియదట. అంతటా గోప్యంగా ఉంచుకున్నారు ఆ విషయాన్ని. ఇక ఆ విషయం చెప్పకపోతే వారు దొంగతనం చేసినట్లు అవుతుంది అని తిరునీలకంఠ నాయనారు అప్పుడు జరిగిన సంఘటన, అంటే తాను వేశ్య యొక్క ఇంటికి వెళ్ళి రావడం వలన తన భార్యను తాకను అని శపథం చేసిన విషయాన్ని తెలియజేస్తారు. అప్పుడు ఆ ఊరిలో ఉన్న అందరూ కూడా ఆశ్చర్యపోతారు. యవ్వనంలో ఇద్దరూ అంత అందంగా ఉండేవారు, అంతటి యవ్వనంలో ఒకరిని ఒకరు తాకకుండా ఇన్ని సంవత్సరాలు ఒక సన్యాసిల జీవితాన్ని గడిపారే వీరిద్దరూ ఇంతకాలం అని అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అదంతా నాకు తెలియదయ్యా, ఇప్పుడు ఆ విభూది పాత్రను తెచ్చివ్వమనండి, లేకపోతే ఇద్దరు ప్రమాణమన్నా చేయండి అని అనగానే, సరే తిరునీలకంఠ నాయనారు ప్రమాణం చేస్తాను, కానీ ఒక్క షరతు, నేను ఒక కర్రని తీసుకొస్తాను, ఆ కర్రను ఒక భాగం వైపు నేను పట్టుకుంటాను, మరొక భాగం వైపు తన నా భార్య పట్టుకొని మేమిద్దరూ కూడా ఆ కర్రను పట్టుకొని ఆ నీళ్ళల్లో మునిగి మేము ప్రమాణం చేస్తాము అని అనగానే, మళ్ళీ ఆ కర్ర ఎందుకయ్యా, మీరు ఏదో కుట్ర చేస్తున్నారు, నా యొక్క విభూతి పాత్రను తెచ్చివ్వండి అని అనగానే, లేదు లేదు స్వామి, నేను నా భార్యను తాకలేను, ఎందుకు అంటే నా భార్య ఆ నీలకంఠేశ్వరుడి పైన ఆనపెట్టింది, కాబట్టి నా ప్రాణాలు పోయినా నా భార్యను నేను తాకను, కాబట్టి ఈ కర్రతోనే మేము మునిగి ప్రమాణం చేస్తాము అని ఆ నీళ్ళల్లో ఇద్దరు కూడా చెరో భాగం ఒకవైపు ఆ కర్రను పట్టుకొని ఆ నీళ్ళల్లో మునిగి పైకి లేస్తారు. అలా పైకి లేవగానే వారిద్దరు కూడా ఏ యవ్వనంలో శపథం చేశారో, ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలలో వాళ్ళు శపథం చేశారు కదా, అటువంటి యవ్వనంతో కాదు కాదు ఇంకా యవ్వన ప్రకాశంతో పైకి లేచారు వారి ఇరువురు కూడా. అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. వీరి యొక్క తపోనిష్టకు ఒక వృద్ధుడి వేషంలో ఆ పరమేశ్వరుడే వచ్చాడు అని ఆ వృ ఆ వృద్ధుడు ఉన్న వైపుకు చూస్తారు. అక్కడ ఆ వృద్ధుడు అంతర్ధానమై ఆకాశ వీధులలో వృషభారూఢుడై పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తారు.
పార్వతీ పరమేశ్వరులు అద్భుతమైన దర్శనం ఇస్తూ ఉండగా, దేవదుందుబులు మోగుచుండగా, పుష్పవృష్టి పడుతుండగా ఆనందంతో ఆ తిరునీలకంఠ నాయనారు వారి భార్య ఇద్దరూ కూడా చేతులు జోడించి ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తారు. మీ భక్తికి మెచ్చితిమి, మీరు యవ్వనంతో సంతోషంగా జీవనాన్ని గడపండి, తరువాత వృద్ధాప్యాన్ని పొంది నా యొక్క స్వస్థానమైన కైలాసానికి చేరుకుంటారు అని ఆ పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమవుతారు. అటువంటి తిరునీలకంఠ నాయనారు వారి సతీమణి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ తిరునీలకంఠ నాయనారి యొక్క భక్తిలో కోటోవంతైన మనందరికీ కలగాలని వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవా.